తూర్పుగోదావరి జిల్లాలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఉదయం నుంచి ఎడతెరిపి లేకుండా వర్షాలు పడుతూనే ఉన్నాయి. రాజానగరం గాడాల దగ్గర జాతీయ రహదారిపైకి భారీగా వరద నీరు చేరింది. జాతీయ రహదారిపై భారీగా వరద నీరు ప్రవహిస్తోంది. తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు వాహనదారులు. తాడు సహాయంతో రాకపోకలు సాగిస్తున్నారు ప్రజలు. గామన్ బ్రిడ్జ్ దగ్గర భారీగా వర్షపు నీరు నిలిచిపోయి రాకపోకలకు ఏ స్థాయిలో అంతరాయం ఏర్పడుతుందో మనకు కనిపిస్తోంది. వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అదే నీళ్లలో ఈదుకుంటూ ప్రయాణాలు సాగిస్తున్నారు. తూర్పుగోదావరి జిల్లాలో భారీ వర్షాల వల్ల ఎలాంటి పరిస్థితి ఉందో రోడ్లపైన మనం చూస్తున్నాం. ఉదయం నుంచి ఎడతెరిపి లేకుండా భారీగా వర్షాలు కురుస్తూనే ఉన్నాయి. రాజానగరం గాడల దగ్గర జాతీయ రహదారిపై వర్షపు నీరు ఏ స్థాయిలో నిలిచిపోయిందో మనకు కనిపిస్తోంది. మోకాళ్ల లోతు నీళ్లలోనే వాహనదారులు ప్రయాణాలు సాగిస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. జాతీయ రహదారిపై కూడా వరద నీరు భారీగా ప్రవహిస్తోంది. తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు వాహనదారులు. తాడు సహాయంతో రాకపోకలు సాగిస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ఆ స్థాయిలో రోడ్డుపైన వరద నీరు ఉన్నప్పుడు ప్రయాణాలు సాగించడం ఏమాత్రం సేఫ్ కాదు. అయినా కూడా అక్కడి నుంచి అత్యవసర పరిస్థితుల్లో మాత్రమే బయటికి రావాలని చెప్పినా కూడా కొంతమంది అదే రోడ్లలో ప్రయాణాలు సాగిస్తూ ఉన్నారు.